Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం చాలామంది కూడా మా యొక్క డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం మా యొక్క వెబ్సైట్ www.naatuvaidyam.comకి లాగిన్ అయ్యి మరిన్ని వివరాలు కూడా మీరు తెలుసుకునే అవకాశం ఉంది. నేరుగా మెడిసిన్ కూడా పర్చేజ్ చేసుకునే అవకాశం మా వెబ్సైట్ ద్వారా కలిగిస్తున్నాం. అయితే ఈరోజు చాలామంది కూడా నేను రీసెంట్గా లాస్ట్ పెట్టిన ఒక వీడియోకి చాలామంది కూడా రెస్పాండ్ అవ్వడం, అదేంటంటే అంగ పరిమాణం పెరగడం కోసం. అంగ పరిమాణం పెరగడం కోసం నేను ఒక వీడియో తీశాను. ఆ వీడియోలో చాలామంది కూడా రెస్పాండ్ అయ్యి చాలామంది కూడా మెడిసిన్ పర్చేజ్ చేశారు. అయితే ఎలా మసాజ్ చేయాలి అని చాలా మంది కూడా డౌట్స్ చాలా ఎక్కువగా ఉంది. మేము చెప్తున్నప్పటికీ కూడా చాలా మంది పర్చేజ్ చేయడం వల్ల చాలా మందికి క్లియర్గా చెప్పలేకపోతున్నాం. సో దానివల్ల ఈ రోజు నేను ఈ వీడియో తెలియజేస్తున్నాను. ఆ ఆయిల్ తోటి ఎలా మసాజ్ చేస్తే, ఏ డైరెక్షన్లో మసాజ్ చేస్తే మనకు ఇంప్రూవ్మెంట్ అనేది త్వరగా కలుగుతుంది, ఓకేనా అనేది ఇప్పుడు ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఒకవేళ మేము చెప్పిన వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎలా చేయాలి ఏంటి అన్నది కూడా. ఒకవేళ ఇంకా ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా మీరు ఆల్రెడీ ఆర్డర్స్, చాలా ఆర్డర్స్ వస్తున్నాయి, మీరు కూడా తీసుకోండి. ఎందుకంటే ఈ మేము ఇచ్చినటువంటి ఈ ఫార్ములా అనేది చాలా వరకు సక్సెస్ రేట్ ఉంది. దాదాపు 80 to 90% success రేట్ని మేము సాధించాము. ఎంతో మందికి అంగం ఇంప్రూవ్ అవ్వడం, పొడుగు అవ్వడం, లావు అవ్వడం కూడా జరిగింది. త్వరలోనే గవర్నమెంట్ పర్మిషన్ తోటి దీన్ని మార్కెట్లో కూడా రిలీజ్ చేయాలని సన్నాహాలు కూడా చేస్తున్నాం. కొంచెం కోవిడ్ లాక్డౌన్ల వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాం, లేదంటే ఈ పాటికి ఇది మెడిసిన్ కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉండేది. ఇంకా మీరు ఒకవేళ కనుక తీసుకోవాలి అని అనుకుంటే ఎవరైనా చాలా మంది ఉన్నారు, ఇంకా మీరు ఒకేసారి కనుక 3 మంత్స్ పర్చేస్ చేస్తే 4th month మేము ఉచితంగా ఇస్తున్నాము. ఇది వచ్చేసి ఏంటంటే ఒక నెలకు మీకు 2000 రూపాయలు మాత్రమే ఉంటుంది. విత్ మెడిసిన్తో కనుక తీసుకున్నట్లయితే కనుక 4000 రూపాయలు ఉంటుంది. సో కాబట్టి సింగిల్గా ఓన్లీ ఆయిల్ మాత్రమే. ఇది బిలో 22 ఇయర్స్ వాళ్ళకైతే కనుక ఆయిల్ ఉంటుంది. అది వచ్చేసి మీకు ఓన్లీ కేవలం 2000 రూపాయలు ఒక నెలకు. అబౌవ్ 22, 23 మ్యారేజ్ అయిన వాళ్ళకైతే విత్ మెడిసిన్ తోటి, అంటే పౌడర్, ఆయిల్ అవి కూడా ఎందుకు అని అంటే మ్యారేజ్ అయ్యి పార్టిసిపేషన్ చేస్తూ ఉంటారు కాబట్టి కొంతమందికి ఏమవుతుందంటే ఎదుగుదల ఆగిపోవడం అట్లాంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ కోసం, నరాల బలానికి, స్టామినా పెరగడం కోసం ఈ పౌడరు మాత్రలు కూడా ఇస్తాం. ఇది చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు ఖచ్చితంగా 3 to 4 మంత్స్లో ఇంప్రూవ్మెంట్ అనేది కంపల్సరీగా జరుగుతుంది. ఓకే, సో మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఆర్డర్ డీటెయిల్స్ అన్నీ కూడా లాస్ట్లో ఉంటాయి. ఇకపోతే ఎలా మర్దన చేసుకోవాలి, ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మేము ఇచ్చేటటువంటి ఈ ఆయిల్లో దాదాపుగా 18 రకాల మూలికలతోటి మేము తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇవి చాలా అద్భుతమైన మూలికలు. వాటికి కావాల్సినటువంటి పొటెన్షియల్ వాటిని మనము తయారు చేసుకొని అంటే కలుపుకొని తయారు చేసి మీకు అందించడం అనేది జరుగుతుంది. చాలా అద్భుతమైన మెడిసిన్. ఎన్నో నెలల నుండి కూడా ఎన్ని వందల మందికి కూడా మేము ఇచ్చాము. చాలా మంది కూడా మంచి రిజల్ట్ పొందడం అనేది జరిగింది. ఇకపోతే ఈ ఆయిల్లో మేము పంపించేది దాదాపుగా 50 ml oil పంపిస్తాము. ఈ ఆయిల్లో మీరు ఒక 50 ml తేనె, ఒక 50 ml నెయ్యిని మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా మందికి నేను చెప్తూ ఉంటాను, ఓకేనా? ఎందుకంటే అది చాలా పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి నేరుగా అప్లై చేయకుండా దాంట్లో తేనె గుణమును నెయ్యి గుణాన్ని కూడా కలుపుకోవడం. మేము యాడ్ చేసి ఇవ్వమని చాలా మంది అడుగుతున్నారు, బట్ అలా యాడ్ చేస్తే ఏమవుతుందంటే అది గడ్డ కట్టిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఇంటికాడ చేసుకోవడం అనేది బెస్ట్. మేము పంపించినటువంటి ఆయిల్ బాటిల్ అంతా, మీ బాటిల్ 50 ml bottle పంపిస్తాం, అదే బాటిల్ అంతా తేనె, అదే బాటిల్ అంతా నెయ్యిని మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం 150 ml అవుతుంది అప్రాక్సిమేట్గా, ఓకేనా? ఇలా మొత్తం కలుపుకొని ఒక పెద్ద దాంట్లో ఒక పెద్ద సీసాలో కానీ బాటిల్లో కానీ పోసుకొని పెట్టుకొని ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో 1 నుండి 2 చెంచాల అంత మోతాదులో తీసుకోండి, ఓకేనా? 1 నుండి 2 చెంచాలు, ఎక్కువగా అన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా తీసుకున్న ఈ 2 చెంచాలను వీలుంటే మీరు గోరువెచ్చగా చేసుకోండి. ఎందుకంటే గోరువెచ్చగా చేస్తే మనకు స్కిన్కి చాలా మంచిగా ఇముడుతుంది, మంచిగా మసాజ్ చేసినా కూడా మంచి హాయిగా ఉంటుంది. కాబట్టి కొంచెం గోరువెచ్చగా చేసుకోండి. ఎంత అవసరం ఉంటే అంత తీసుకోండి, ఓకేనా? ఎక్కువగా వేస్ట్ చేయకండి. ఎంత అవసరం ఉంటే అంత వేలతో అయినా సరే పర్వాలేదు. తీసుకున్న తర్వాత చూడండి, మనకు వచ్చేసి అంగ పరిమాణం ఈ విధంగా ఉంటుంది కదా. ఇక్కడ మనం ఏం చేయాలని అంటే నేను చూపిస్తున్నాను చూడండి, యారోతో చూపిస్తున్నాను. ఇగో ఈ ప్రాంతంలో మనకు జాయింట్ దగ్గర నరాలు అనేటి సాగుదలకు ఎక్కువగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ బాడీ నుండి, ఈ బాడీ ఉంది కదా, ఇక్కడంతా ఫస్ట్ అంతా హెయిర్ అంతా రిమూవ్ చేయండి, ఓకేనా? ఈ హెయిర్ అంతా రిమూవ్ చేసిన తర్వాత ఇక్కడ బాడీ నుండి ఇక్కడ ఇక చూడండి, ఈ బాడీ జాయింట్ అంటే బాడీ నుండి జాయింట్ ప్రెస్ చేసుకుంటా ఈ డైరెక్షన్లో ముందుకు మనం సాగదీస్తున్నట్టుగా మర్దన చేయాలి. మళ్ళీ చెప్తున్నాను, బాడీ ప్రెస్ చేసుకుంటా నరం జాయింట్ దగ్గర ప్రెస్ చేయాలి కంపల్సరీ. ఈ జాయింట్ దగ్గర ప్రెస్ చేసుకుంటూ అంగాన్ని ముందడికి సాగదీస్తున్నట్టుగా మర్దన చేయాలి. అది కూడా ఓన్లీ ఈ డైరెక్షన్లోనే మర్దన చేయాలి, మళ్ళీ రివర్స్లో రావద్దు, ఓకేనా? ఓన్లీ వన్ డైరెక్షన్లోనే చేయాలి. అలా మనకు కింద అయితే ఇక్కడ నుండి మర్దన చేసుకోవాలి, ఓకేనా? మనం చేతులు పెడుతుంటే మనకు తెలుస్తుంటుందిగా, ఓకేనా? ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బొటన వేలుతో ప్రెస్ చేయండి. ఇక్కడ నుండి మిగతా 5 వేలతోటి ముందడికి సాగదీస్తున్నట్టుగా మర్దన చేయండి. దీనివల్ల అంగం కొంచెం గట్టి పడుతుంది. అలా అని మరీ మృదువుగా చేయొద్దు, మరీ గట్టిగా చేయొద్దు, ఓకేనా? నిదానంగా, మరీ గట్టిగా మృదువుగా కాకుండా మనకు తెలుస్తుంది ఎంతవరకు మనం చేసుకుంటాం గట్టిగానే, ఆ విధంగా అంతే నిదానంగా మీరు మర్దన చేసుకోండి, ఓకేనా? అది ఆయిల్ ఇంకిన కొద్దీ ఇంకో కొంచెం మళ్ళీ యాడ్ చేసుకోండి, ఇంకో కొంచెం తీసుకొని మళ్ళీ అప్లై చేసి మళ్ళీ యాడ్. ఇలా ఒక పావు గంట నుంచి అర్ధ గంట పాటు మనం మర్దన చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే చూడండి, డైరెక్షన్ మీకు చూపిస్తున్నాను, కొంచెం బ్లర్గా ఉంది, ఓకే. ఇగో ఇలా కింద నుంచి ఇలా పైకి మాత్రమే అనాలి, అది చుట్టూ తాకేటట్టు ఉండాలి చూడండి, ఓకేనా? ఇగో ఇలా అంటే మనకు కింద ఉన్నటువంటి బీజాలను వదిలిపెట్టి కింది భాగం నుంచి పై భాగం నుంచి పైకి, ఓకేనా, సాగేస్తున్నట్టుగా. అయితే ఇది కూడా చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే కూర్చొని చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూర్చొని మసాజ్ చేయకూడదు, నిల్చొనే మసాజ్ చేసుకోండి. వీలుంటే పడుకొని అయినా చేసుకున్నా పర్వాలేదు, ఓకేనా. ముందడికి ప్రెస్ చేసి పడుకున్నట్లయితే కనుక అంగాన్ని కొంచెం ముందడికి సాగుతున్నట్టుగా ప్రెస్ చేయండి ముందడికి, ఓకేనా. ముందడికి ప్రెస్ చేసుకుంటా అంటే కింది సైడ్ మన కాళ్ళ సైడ్ కొంచెం ప్రెస్ చేసుకుంటా పైకి అనాలి. కాళ్ళ సైడ్ ప్రెస్ చేసుకుంటూ పైకి అంటూ మర్దన చేసుకోవాలి. నిల్చొని చేసుకోవడం అయితే చాలా బెస్ట్ వే, ఓకే. అలా చేసుకోవడం వల్లనే ఇలాగే చేసుకోవాలి, అంతేగాని ఏదో పైన పైన రుద్దడం వల్ల పైన పైన సాగదీయడం వల్ల ఇంప్రూవ్ అవ్వడం చాలా మంది అడుగుతూ ఉంటారు. సో దీనికి ఒక పద్ధతి ప్రకారం ఇలా చేసుకుంటూ మన ఇంప్రూవ్మెంట్ని కొనసాగించుకోవచ్చు. ఇలా చేసుకున్న వాళ్ళకు ఖచ్చితమైన ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఒకవేళ లావు కొంచెం రావడం లేదు అనుకున్న వాళ్ళు రౌండ్గా మసాజ్ చేయండి, అంగానికి చుట్టుగా రౌండ్గా మసాజ్ చేయండి. అలా రౌండ్ మసాజ్ చేయడం వల్ల మీకు ఆ ప్రాంతాల్లో కూడా లావు పెరగడం అని జరుగుతుంది. అంటే కొంతమందికి పొడుగున్నా కూడా లావు ఉండదు. సో అలాంటి వాళ్ళు ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఈ విషయం ప్రతి విషయం కూడా మేము సెల్ ఫోన్లో ఇంత క్లియర్గా చెప్పడం చూపించడం అనేది చాలా కష్టము. అందుకనే ఈ వీడియో తీస్తున్నాను. మీరు కనుక మా వద్ద మెడిసిన్ వాడుతూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోలో ఉన్న ప్రకారం మీరు మర్దన చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ పొందడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మెడిసిన్ తీసుకోవాలి అని అనుకుంటే నేరుగా మా నెంబర్స్ కాల్ చేయండి. యూట్యూబ్లోనే డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడిస్తూ నేరుగా మెడిసిన్ పంపిస్తున్న ఏకైక జెన్యూన్ ఛానల్. చాలా మంది కూడా ఇప్పటికి కూడా నమ్మకం లేని వాళ్ళు కూడా చాలా మంది ఉండవచ్చు, బట్ ఎంతో మంది కూడా మా ఛానల్ని నమ్మి నేరుగా మెడిసిన్ పొందుతున్నారు. వారందరికీ కూడా మంచి చక్కని మెడిసిన్ ఇస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా చాలా వరకు క్యూర్ చేసి కొత్త లైఫ్ని మేము అందించడం జరుగుతుంది. చాలా చాలా జెన్యూన్గా రన్ చేస్తున్నటువంటి ఛానల్, ఎలాంటి మోసం కానీ అలాంటి ఏం లేదు. కాకపోతే ఒకే ఒక్క నెగిటివ్ ఉంది, ఏంటి అని అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం లేదు. ఎందుకంటే ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్ కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ వాళ్ళు ఇవ్వడం లేదు. ఎవరైతే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారో వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా మేము మెడిసిన్ని పంపిస్తున్నాము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు కావాలి అనుకుంటే కనుక మీరు మా నెంబర్స్ ఫోన్ చేయండి. 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీకు డీటెయిల్స్ పొందవచ్చును. మీకు కనుక మా ఫోన్స్ కలవనట్లయినా, ఒకవేళ ఎప్పుడైనా బిజీగా ఉండి మీరు రెస్పాండ్ కాలేకపోయినా వాట్సాప్లో మీ పూర్తి అడ్రస్ను పెట్టండి. మీరు ఎక్కడ ఉంటారో మీ యొక్క పూర్తి అడ్రస్ పెట్టి ఆయిల్ కావాలి, I want oil అని చెప్పి మీరు మెసేజ్ పెట్టండి. మేము ఒకవేళ రిప్లై ఇస్తాము, ఆ టైంలో కాల్ చేయొచ్చు, లేదనంటే మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి, ఓకేనా, దాని యొక్క అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మీరు పూర్తి వివరాలు అన్నీ రాసిన తర్వాత ఆ రిసిప్ట్ కూడా పెట్టాలి. దీని యొక్క విలువ వచ్చేసి ఓన్లీ 1 మంత్కు oil bottle below 22 years only oil అయితే కనుక 2000 రూపీస్. అదే కనుక మీరు 3 మంత్స్కి ఒకేసారి తీసుకుంటే 4th month ఉచితంగా ఇస్తాం. కొంత ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు పెంచుకోవాలి, స్టామినా పెంచుకోవాలి, సైజ్ పెంచుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళకి ఒక నెలకు 4000 రూపాయలు ఉంటుంది.
3 నెలలకు ఒకేసారి తీసుకుంటే 4వ నెల వీళ్ళకు కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. ఇక నేరుగా రావాలనుకుంటే మా యొక్క Address కూడా క్లియర్గా ఇస్తున్నాం. Doctor T Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. Okay, so friends, నేరుగా కొరియర్ ద్వారా మీరు ఉన్న వద్ద కూడా మేము పంపిస్తాం. ఎందుకంటే ప్రస్తుతానికి COVID-19 problem వల్ల చాలా మంది కూడా ట్రావెలింగ్ చేయలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు ఇంటి వద్దనే ఉండి కొరియర్ ద్వారా తెప్పించుకొని ఈ టైంలో, ఈ లాక్డౌన్ టైంలో మీ అంగ పరిమాణం పెంచుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు అంగ పరిమాణం పెంచుకోవడానికి చాలా సాధ్యమైనంత వరకు స్త్రీలను సాటిస్ఫై చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఈ సమయంలో మీరు చిన్న ప్రయత్నం చేయడం వల్ల అంగ పరిమాణం పెరగడమే కాకుండా ముందు ముందు కూడా మీకు ఎలాంటి సమస్యలు లేకుండా హ్యాపీగా ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.